హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు మీరందరూ? ఈరోజు మార్కెట్కి వచ్చానండి, మామిడికాయలు కొందామని, ఆవకాయ పెట్టుకోవడానికని. అదిగో బాగా రేట్లు ఉన్నాయండి. ఎండ కూడా విపరీతంగా ఉందండి. నేను వచ్చింది 7కి వచ్చాను మార్కెట్కి, కానీ 9, 10 అయినట్టుగా ఉందండి. ఎండ భయంకరంగా ఉంది ఈసారి. ఇదిగోండి చిన్న రసాలు తీసుకున్నాను. ఇదేమో ఒక్క కాయ పెద్ద రసం అండి మామిడికాయ. అంటే ఇన్ని కొన్నాను ఏంటో ఒకటే చూపిస్తున్నాను అని అనుకోవద్దు. మామూలుగా ఒక్క పెద్ద రసం కాయ తీసుకొచ్చానండి. ఇది తురుము పచ్చడి చేస్తే బాగుంటుందండి. అంటే సీజన్ అయిపోయింది కదా, ఒకవేళ ఎట్లా ఉంటాయో కాయలు అని చెప్పి భయం వేసి ఒక్కటే కాయ తీసుకున్నాను. బాగుంటే మళ్ళీ తీసుకొచ్చుకోవచ్చని. ఇలా తురిమేసేయాలండి మొత్తం పచ్చడంతా, అదే కాయ అంతా తురిమేయాలి, పీల్ తీసేసి మొత్తం ఇట్లా తురుముకొని నీట్గా ఈ ఈ తురిమిన ఇదంతా ఉంటుంది కదా, దీన్ని గట్టిగా, ఇందులో వాటర్ ఉంటుంది కదా, రసం ఉంటుంది కదండి, ఈ రసం అంతా గట్టిగా పిండేయాలి. మనం మామూలుగా అలాగే ఎండబెట్టామంటే ఎండదండి, ఈ మామిడికాయ రసం అంతా ఉంటుంది కాబట్టి. అందుకని రసం అంతా వేరే గిన్నెలోకి అంతా గట్టిగా పిండుకొని ఈ ఒక్క తురుము మాత్రం పైన ఎండబెట్టాలి. తురుము ఈ రసం కూడా వడగట్టుకొని తీసుకెళ్ళి పైన ఎండబెట్టాలండి. కొంచెం బాగా ఒక గంట గంటన్నర సేపు ఎండిందనుకోండి బాగుంటుంది. అంటే మరీ డ్రై అయిపోకూడదు, కొంచెం ఒకరోజు తడి తడిగా జిగురు జిగురుగా వచ్చేట్టుగా ఎండబెట్టుకుంటే సరిపోతుంది మనకి. అంటే ఏదైనా పచ్చడి ఎండ తగిలితేనే మంచిది కదండి కొంచెం, అందుకోసంగా ఎండబెట్టి మళ్ళీ తీసుకొచ్చి దాన్ని అంతా కలుపుకోవాలన్నమాట. ఇదిగోండి ఇట్లా ఎండబెట్టేసుకోవాలి. ఒక పేపర్ వేసేసి ఆ పేపర్ మీద పలచగా ఒక క్లాత్ కానీ పేపర్ కానీ మన ఇష్టం. క్లాత్ అంటే అంత తురుము కదండి, గబుక్కుని పట్టేసుకుంటుంది, మనం మళ్ళీ తీసినా రావడానికి కష్టంగా ఉంటుంది ఆరిన తర్వాత. అదే ఇట్లా ఇలాంటి పేపర్ అనుకోండి, నీట్గా మనం తీస్తే అంత నీట్గా వచ్చేస్తుంది. అందుకోసం మనం అంతా ఇలా ఎండబెట్టుకోవాలన్నమాట. బాగుంటుందండి ఇది. దోశల్లోకి అట్లాంటి వాటిల్లోకి పెరుగు కలిపేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది ఈ పచ్చడి. ఇలా పల్చగా అంతా నెరిపి ఎండబెట్టుకొని కొంచెం ఒక గంట గంటన్నర సేపు ఎండితే చాలండి. ఎండ బాగా ఉందంటే ఒక గంట చాలు, గంటన్నర కూడా అవసరం లేదు. అంటే మళ్ళీ ఎక్కువగా ఎండినా కూడా ఈ రసం అంతా లాగేసుకుంటుంది, మళ్ళీ ఆయిల్ ఎక్కువ పట్టేస్తుంది. అట్లా ఇదిగోండి ఇప్పుడు ఇలా వస్తుంది ఎండిన తర్వాత. ఒక గంట సేపు ఎండితే ఈ మాత్రం ఒక్కరో డ్రైగా అయినట్టు పైన, లోపలేమో తడి తడిగా ఉన్నట్టు వస్తుంది. దీన్ని తీసుకొచ్చి మళ్ళీ ఈ రసం కూడా ఎండబెట్టాం కదా, దీన్ని వడకట్టేసి ఈ తురుములో కలిపేయాలి మనం. ఇట్లాగా ఇదంతా కలిపేసుకుంటూ ఉండాలి. అలా మొత్తం అడుగున ఇట్లాగా తెట్టులాగా పేరుకుంటుంది ఆ గుజ్జు అంతా కలిపేసి చక్కగా దాంట్లో కలిపేసుకున్నాక ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. బిగినర్స్కి కూడా ఎలా చేసుకోవాలి ఈ తురుము పచ్చడి అనేది అర్థమవుతుంది. ఇప్పుడు ఒక్క కాయతోనే పెడుతున్నాను కదండి, వాళ్ళకి సింపుల్గా చేసుకోవడానికి అది బాగుంటుంది. ఇదిగోండి, ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి దీంట్లో. నేను ఈ ఒక్క కాయకి ఈ గ్లాస్ కారం తీసుకున్నానండి. ఇంత గ్లాస్ కారం పడుతుంది. ఒక మనం కాఫీయో టీయో తాగుతాం కదా, అంత గ్లాస్ కారం. ఆ తర్వాత దానికి సగానికి తక్కువగా ఉప్పు వేసుకుంటే సరిపోతుందండి. ఎందుకంటే ఉప్పు తొందరగా ఎక్కువైపోతాయి. మనం కావాలంటే ఉప్పు కలుపుకోవచ్చు, కానీ ఎప్పుడైనా పచ్చళ్ళల్లో కొద్దిగా తక్కువ వేసుకుంటేనే మంచిదండి. మనం టేస్ట్ చూసిన తర్వాత కావాలంటే కొద్దిగా వేసుకోవచ్చు. ఎక్కువైందంటే ఏమీ చేసేది ఉండదు మొత్తం. మళ్ళీ దాన్ని రిపేర్ చేసినా అది రిపేర్ రిపేర్ లాగానే ఉంటుంది. అంతా వేసి ఇలా కలుపుకోవాలి. కొంచెం మెంతిపిండి, మెంతులు మా ఇంట్లో అంటే ఎప్పుడూ మెంతిపిండి రెడీగానే ఉంటుంది. నేనేం వేయించి మళ్ళీ దానికోసంగా ప్రత్యేకంగా చేయకుండా మాకు ఎప్పుడు రెడీగా ఉంటుంది మెంతిపిండి. దాన్ని కూడా వేసి కొంచెం ఒక స్పూన్ వేస్తే సరిపోతుంది ఈ మాత్రం పచ్చడికి. ఇట్లా బాగా మొత్తం అంతా కలిసేలాగా ఉప్పు కారం అంతా కలిస్తే ఆ ఊట అంతా కలిసి ముద్దగా అవుతుంది. ఇలా కలుపుకోవాలండి. కలిపేసిన తర్వాత పప్పు నూనె ఉంటుంది కదా, ఆ పప్పు నూనెతోటి మెంతులు, ఆవాలు, మిరపకాయలు, వెల్లుల్లిపాయ ఇష్టం ఉన్న వాళ్ళు అది కూడా వేసుకోవచ్చండి దీంట్లో. అంటే నేను వేయట్లేదు, అది ఇష్టపడే వాళ్ళు అది కూడా వేసుకోవచ్చు. ఇదిగోండి, ఒక స్పూన్ ఆవాలు, ఒక అర స్పూన్ మెంతులు. ఎందుకంటే మెంతిపిండి వేస్తాం కాబట్టి ఒక అర స్పూన్ మెంతులు వేస్తే చాలు. 4 మిరపకాయలు, ఇంగువ, ఇంతే. ఇది కొంచెం పచ్చడికైతే వెంబడే పోసేసేయచ్చు వేడిగా ఉన్న. కాకపోతే మనం నిల్వ పచ్చడి పెట్టుకోవాలి, కొంచెం ఎక్కువగా ఒక 10 కాయలు అట్లా పెట్టుకున్నాం అనుకోండి, 5 కాయలు ఒక 6 నెలలు సంవత్సరం ఉండాలంటే కొంచెం ఈ నూనె చల్లారనిచ్చి అప్పుడు పోసామనుకోండి పచ్చడి నల్లబడదు. ఇప్పుడు ఏదో నేను ఊరికే శాంపిల్గా పెడుతున్నాను కాబట్టి వేడిగానే నేను పోసేస్తున్నాను. కొంచెం చల్లారనిచ్చి పోస్తే పచ్చడి బాగుంటుంది. ఫస్ట్ తిరగమాతకి కొంచెంగా నూనె పెట్టుకొని ఇట్లా పోపు వేసుకొని తర్వాత మళ్ళీ కొంచెం ఇంగు నూనె పెట్టుకొని ఇంగు కాచి అప్పుడు పోసుకోవాలండి. అంటే నాకు మొత్తం కొంచెం పచ్చడే కాబట్టి నేను మొత్తం ఒకే నూనెలో వేసేసి దాంట్లో తిరగమాత వేసేస్తున్నా, వేడి మీదనే పోసేస్తున్నాను. ఇందాక మెంతిపిండి వేయలేదు కదా, మీకు చూపించలేదు, అందుకని మెంతిపిండి ఇప్పుడు వేసాను. ఇట్లా మెంతిపిండి కూడా బాగా కలిపేసుకున్న తర్వాత అప్పుడు ఈ తిరగమాత దీంట్లో వేసుకోవాలండి. ఇది దోశల్లోకి, ఇడ్లీలోకి, మనం మినపరొట్టెలకు కానీ దేనికైనా అసలు చాలా టేస్ట్గా ఉంటుంది. మనం ఇలాగా తినొచ్చు, లేదంటే దీన్ని కాస్త పెరుగులో కలుపుకొని ఉల్లిపాయలు సన్నగా కట్ చేసి ఉల్లిపాయలు వేసుకొని అట్లా కూడా తినొచ్చు. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంతే అండి, ఇగో ఇలా వేసేసుకోవటమే.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఉంటానండి, బాయ్ అండి. హలో, ఉండండి ఉండండి, మీరు అప్పుడే వెళ్ళిపోకండి, ఇంకా చాలా ఉందండి. నేను మర్చిపోయా, తినటం చూపించాలి కదా, నేను తిని టేస్ట్ చేసి చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఈరోజు మాకు లంచ్లోకి చింత చిగురు పప్పు చేశానండి. చింత చిగురు మార్కెట్కి వెళ్ళేసరికి మామిడికాయలు కొనడానికి చింత చిగురు కనిపించింది. బాగుంటుంది కదండి చింత చిగురు పప్పు, అందుకని అది తీసుకొచ్చి చింత చిగురు పప్పు, ఈరోజు మా ఇంట్లో తురుము పచ్చడి, ఈ రెండు చేశానండి. చింత చిగురు పప్పు కలుపుకొని నెయ్యి వేసుకొని కలిపి అందులో ఊరిని మిరపకాయ నంచుకొని తింటూ ఉంటే సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి. అదిగోండి తిని చూపిస్తున్నాను, చాలా చాలా బాగుంటుంది. ఇది మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేసి ఈ పచ్చడి ఈ పప్పు రెండు ఎలా ఉన్నాయి నాకు కామెంట్ పెట్టండి. ఈ పప్పుది కూడా డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తారండి, ఇస్తుంది, వీడియో అప్లోడ్ అవుతుంది, అది కూడా చూడండి తప్పకుండా. చాలా చాలా బాగుందండి ఈ పప్పు. దీనికి కాంబినేషన్ ఖచ్చితంగా చల్లమిరపకాయలు ఉండాల్సిందేనండి. ఆ చల్లమిరపకాయలతో తింటుంటేనే దీని టేస్ట్ తెలుస్తుంది. ఇదేమో తురుము పచ్చడి అండి. ఇలా తురుము పచ్చడి కూడా నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే చాలా చాలా బాగుంది, సూపర్ అంటే సూపర్. అంతే అండి. సరే అండి, ఈసారి నిజంగా బాయ్ అండి, ఉంటానండి.